Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. School life movie October 31 release అవుతుందండి. సో ఈ వీడియో వచ్చేసి మన పొద్దుటూరుకి అండి. పొద్దుటూరుకి నేను లక్ష రూపాయలకే స్కూల్ లైఫ్ బాక్స్ ఇవ్వాలనుకుంటున్నాను అండి. సో ఏంటి ఏం కథ అని అడుగుతున్నారా? ఒకటే అండి, మీ దగ్గర థియేటర్ ఉంటే చాలు. అది రెంట్కి తీసుకున్నా సరే, షేర్ బేస్కి తీసుకున్నా సరే, నేను లక్ష రూపాయలకే మీకు ఇవ్వాలనుకుంటున్నాను. లక్ష రూపాయలకి ఏమేమి ఇస్తానంటే స్కూల్ లైఫ్ సినిమా ఇస్తాను, 1 వీక్ క్యూబ్ కడతాను, పోస్టర్లు పంపిస్తాను. నేను మా సినిమా టీంతో అందరం వచ్చి, మా హీరోయిన్తో వచ్చి మన పొద్దుటూరులో పలానా థియేటర్ మనకు లక్ష రూపాయలు తీసుకున్నారండి అని చెప్పి తీసుకున్న వ్యక్తికి నష్టం రాకోకుండా మేము ప్రచారం చేసి జనాల్ని థియేటర్ తీసుకుని వస్తామండి. ఇది ఎందుకు చేస్తున్నామంటే ఇంత తక్కువ డబ్బులకే, మాకు డబ్బులు కాదండి ఇంపార్టెంట్, మా సినిమా అన్ని ఏరియాలో ఆడాలి, అన్ని ఊర్లలో సినిమా తెలియాలి. ఇది స్కూల్ లైఫ్ అండి, తొలి ప్రేమ అందరికీ మధురమైన జ్ఞాపకం, స్వచ్ఛమైన సినిమా. సో ఫ్యామిలీతో కూర్చొని సినిమా కాబట్టి నేను ఇలా చేస్తానండి. మీ అందరు సపోర్ట్ కావాలి. అలాగే ఈ వీడియో మన పొద్దుటూరు ప్రజలందరూ షేర్ చేయాలి. పొద్దుటూరు లోకల్ యాప్స్ కూడా కొలాబరేషన్ పెడతాను, యాక్సెప్ట్ చేయండి. నన్ను గెలిపించండి. నన్ను గెలిపిస్తే చాలా మందికి నేను ఆదర్శం అవుతాను.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటరైన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం ఇది. కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసు వచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటే రచనుడా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం.